జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తరఫున ప్రచారం చేసేందుకు మెగా హీరో వరుణ్ తేజ్ ఈ రోజు పిఠాపురం చేరుకున్నారు ప్రస్తుతం అడిగి అది ఇక్కడ వచ్చిన పని మా బాబాయ్ ఇక్కడ పిఠాపురం నుంచి అండ్ అది చాలా మంచి విజన్ తో బాబాయ్ గెలవాలి అండ్ బాబాయ్ అసలు పాలిటిక్స్ ఉద్దేశం మంచి చేద్దాం అని సో అలాంటి దానికి మేము అందరం కుటుంబ సభ్యులు బాబాయ్కి అండగా దేవుడు ఆశీస్సు తీసుకోవడానికి ఇలా అమ్మవారి ఆశీస్ తీసుకోవడానికి రావడం జరిగింది బాబాయ్ ఇలా కష్టపడుతుంటే మీకు ఏమనిపిస్తుంది మామూలుగా ఆయన ఒక మెగా హీరో కదా ఆయన ప్రజల కోసం ఇలా కష్టపడుతుంది ఏమనిపిస్తుంది అంటే యూజువలీ ఇంట్లో ఇంట్లో కోసం పనిచేయడం అలా అది చాలా వరకు చాలా చోట్ల చూస్తుంటే ఇంట్లో తమ్ముళ్ళకి అక్కడికి అన్న చెల్లికి బట్ బయటకు వచ్చి ఇలా ప్రతి భారతదేశంలో ఉండి అదే ఏది కాన్స్టిట్యూన్స్ ఉండే జనాలు కానీ మన ఆంధ్ర పిట్రాపురంలో ఉండే ప్రజలు ప్రతి ఒక్కరు వాళ్ళ సొంత ఫ్యామిలీ అని అనుకుంటేనే ఇలా బయటకు వచ్చి ఎంతో డబ్బులు అవన్నీ వదిలేసుకుని వచ్చి ఇలా చేస్తున్నారు అండ్ మేము చాలా గర్వపడుతుంటాం బాబాయ్ ఇలా వచ్చి ఇలా జనాలకి మంచి ఛార్లు ఉద్దేశంతో ముందుకు రావడం చాలా ఆనందం ర్యాలీ చూస్తే మనం మీకు ఏమనిపించింది నామినేషన్ కోసం బయలుదేరిన ర్యాలీ చూస్తే చూస్తా మొత్తం క్లోజ్ అయిపోయిన పరిస్థితి ఏమనిపించింది దద్దరి వెళ్ళిపోయింది